ఇక హస్తం ప్రచారం షురు. రేపు నారాయణపేట సభతోటి సీఎం రేవంత్ ప్రచారం మొదలు. ప్రతి పార్లమెంటు పరిధిలో మూడు చోట్ల ప్రచారానికి వెళ్లే అవకాశం. నేడు హైదరాబాద్ kc venugopal kc venugopal వచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అంశాలపైన మాట్లాడతారు. దయచేసి వేణుగోపాల్ గారికి నేను చెప్పేది ఒకటే అంశం ఏంది అని అంటే, కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి రావడానికి కారణం ఏంది అని అంటే కేసీఆర్ అహంకారం తొంభై శాతం అయితే ఒక పది శాతం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఒక పది శాతం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు. ఆ ఆరు గ్యారంటీలను కేసీఆర్ కనుక అహంకారమే లేకుండా కేసీఆర్ మంచిగానే ఉండుంటే, కేసీఆర్ ప్రగతి భవన్కి అందరినీ రమ్మంటే, కేసీఆర్ అందరినీ ప్రజలందరినీ హక్కున చేర్చుకుంటే ఏమైంది అని అంటే కేసీఆర్ చేసిన తప్పేంది, అహంకారం ఎందుకు చూపించుకుండు అని కొంతమంది విశ్లేషకులను అడిగితే ఏం చెప్తారంటే, కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండా ఇచ్చిండా కేసీఆర్ కేసీఆర్ కిట్ ఇచ్చిండా,
హ్మ్. హ్మ్. ఇచ్చిండు. ఇచ్చిండు. ఇచ్చిండు.
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా, రైతు ఇదేమంటారు ఇది దళిత బంధు ఇచ్చిండా, ఇంకా ఆసరా పెన్షన్లు వస్తున్నాయా?
ఇచ్చిండు. దళిత బంధు ఇచ్చిండు. వస్తున్నాయి.
వస్తున్నాక ఇక నేను ఎందుకు పోయేది అని ఆయన అనుకున్నాడు.
ఇక నాతోటి ఏం పని ఉంటుందా, నాతోటి ఏం పని ఉంటుందా అనుకున్నాడు.
ఇక నా నాతోటి ఏం పని ప్రజలకు, ప్రజలు వీడికి రావాల్సిన అవసరం లేనిది, నేనైతే ఇచ్చేది ఇస్తున్నా కదా, ఇచ్చేది అయితే ఇస్తున్నా కదా అని అనుకున్నాడు ఆయన.
అవు. వాళ్ళ అవసరాలు తీరుతున్నా కదా అనుకున్నాడు. హ్మ్. అంతే.
కాకపోతే ఇంకా ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిర్రు, ఎందుకు కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పలే కానీ ఇచ్చిండు, ఆసరాలు ఇంతగానం ఇస్తా అని చెప్పలే ఇస్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి.
హ్మ్.
అడగ ముందుగా వంద రూపాయలు ఇచ్చినప్పుడు అడిగితే వెయ్యి రూపాయలు ఇవ్వాలన్నా వద్దా?
అవును.
ఇవ్వాలి కదా.
ఇస్తారని భావిస్తారు ప్రజలు కూడా.
సో ప్రజలు ఆ భావంలో పడిపోయారు. ఈయన ఏం చేసిండు, ఈయన మంచిగా చేస్తున్నా, ప్రగతి భవన్లు ఉంటుంది, పామాదులు ఉంటుంది, అంత బాగానే ఉంది, అంత నిమ్మలంగా నడుస్తూ ఉంది రాష్ట్రం అంతా అని అనుకున్నాడు. అప్పుడు జరిగింది అసలు కథ ఏమైందంటే కాళేశ్వరంలో కుంభకోణం జరిగిందని చెప్పేసి విమర్శలు, కేసీఆర్ కుటుంబ ఆస్తులు పెంచుకున్నాడని విమర్శలు, కుటుంబ పాలన అని విమర్శలు, కవితమ్మ లిక్కర్ స్కామ్లో ఇరుకుడు ఒక ఒక కథ, ఇగో ఇవన్నీ అంశాలు జరిగి ఏమైంది, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను ఆల్టర్నేటివ్గా చూజ్ చేసుకున్నారు.
హ్మ్. అవు. కుటుంబ పాలన ఇంకొంచెం. అవును.
అసలు కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ కానే కాదు, ఆల్టర్నేటివ్ కానే కాదు, అసలు బీజేపీ ఆల్టర్నేటివ్, బీఆర్ఎస్ తర్వాత బీజేపీ ఆల్టర్నేటివ్. ఎట్లా బీజేపీ ఆల్టర్నేటివ్ అని అంటే బండి సంజయ్ అడుగున ఉన్నటువంటి బీజేపీని ఆకాశం ఎత్తుకు తీసుకొచ్చిండు బండి సంజయ్.
అవు.
ఎవరు అవునన్నా కాదన్నా, ఇది పొగడతా అనుకున్నా అబద్ధం అనుకున్నా కూడా ఒక్కసారి మనసును మనసును టెస్ట్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఇది వాస్తవం. ప్రశ్నించుకుంటే తెలుస్తుంది.
ఏంది అని అంటే అసలు బీజేపీ ఉన్నదా రాష్ట్రంలో, బీజేపీ అంటే ఏంటిదో కూడా తెలియని వాళ్ళకు కూడా అన్నోళ్లకు బీజేపీ ఉన్నది అని చెప్పేసి ప్రజా సంగ్రామ యాత్రతోటి ఏడా ఈ ఓల్డ్ సిటీ కాంచెల్లి ఊరూర తిరుక్కుంటా ప్రచారం చేసినటువంటి వ్యక్తి, భుజాన మోసి తిరిగినటువంటి వ్యక్తి బండి సంజయ్.
అది తెలంగాణలో అసలు బీజేపీ లేదన్నారు, తెలంగాణలో బీజేపీ ఛాన్సే లేదన్నారు. అవును. బండి సంజయ్. అవును.
తీరా బండి సంజయ్కి బండి బండి సంజయ్కి అధ్యక్ష పదవి నుంచి తప్పించి ఎన్నికల ముంగల ఎన్నికల ముంగల ఎవరికి మన కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు.
అవును. కిషన్ రెడ్డికి ఇచ్చి ఆట.
సరే, కిషన్ రెడ్డి గారు విఘ్నులు, సౌమ్యులు, కిషన్ రెడ్డి గారికి అనుభవం ఉన్నది, బాగుంది.
ఉమ్.
కాకపోతే అంత అగ్రెసివ్గా ఆ టైంలో పోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ అయితే బండి బండి సంజయ్కే ఉండే.
అవును.
మరి బండి సంజయ్ అభిమానులు కూడా కొంచెం భావోద్వేగాలకు గురయ్యారు, ఏడ్చిర్రు, బాధపడ్డారు, అంతా జరిగింది. అసలు ఇదంతా ఎవరు చేసిర్రు అని అంటే కేసీఆర్కు అధికారంలోకి రావద్దు, కేసీఆర్ అధికారంలోకి వచ్చిండు అని అంటే ఈ నాలుగు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాడు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలుస్తూనే ఉన్నాడు, ఇదేదో ముప్పై తట్టు ఉంది అని చెప్పేసి మోడీయే స్వయంగా బండి సంజయ్ని తప్పించిండట. బండి సంజయ్ని తప్పిస్తే మోడీకి లాస్ కదా అని అనుకుంటే ఇటు కేసీఆర్ రావద్దు, బండి సంజయ్ ఉంటే అధ్యక్షతన దాదాపు
బీజేపీ పెరిగితే బీజేపీ పెరిగితే ఆటోమేటిక్గా ఓట్లు అనేవి చీలిపోతాయి, ఈక్వల్గా పడతాయి.
దాదాపు వి బీజేపీ వాళ్ళు బండి సంజయ్ అధ్యక్షతన చేసినటువంటి సర్వేల ప్రకారం ముప్పై సీట్లు అధికారంలో ముప్పై సీట్లు గెలిచే అవకాశం ఉండేనట వాళ్ళ సర్వేల ప్రకారం. ముప్పై సీట్లు గెలుస్తారు కదా, గట్టెట్లా గెలుస్తారు, గెలిచిరంటే కేసీఆర్ యాంటీ ఇంకంబెన్సీ ఓట్లన్నీ కూడా బండికి పోతాయి, బండి సంజయ్ బీజేపీకి పోతాయి.
అంతే.
అంటే కే మళ్ళీ కే వీళ్ళకి కొన్ని పోతాయి, ఎవలకు ఈ కాంగ్రెస్ వాళ్ళకి కొన్ని పోతాయి.
కాంగ్రెస్ కొన్ని పోతే, బీజేపీ కొన్ని పోతే అధికారంలో మళ్ళీ కేసీఆర్ వస్తాడు.
ఇక నలభై సీట్లతోటో ముప్పై సీట్లతోటో యాభై సీట్లతోటో ఒక్క సీటుతోటో అధికారంలోకి అయితే కేసీఆర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అధికారం కేసీఆర్ చేతిలోకి పోతే రాష్ట్రం దేశమంతటా తిరుగుతాడు, మళ్ళీ ప్రధానమంత్రిని మూట అదొక ముచ్చట వేస్తాడు ముంగట అని చెప్పేసి ఇక కేసీఆర్ను పడుకోబెట్టడం కోసం బండి సంజయ్ని పక్కకు పెట్టిండు అని చెప్పేసి కొంతమంది విమర్శకులు, మరి విమర్శకులా లేకపోతే ఇది నిజమా అబద్ధమా నాకు కూడా తెలియదు, విశ్లేషకులు చెప్పినటువంటి అంశాలు ఇవన్నీ కూడా.
ఆయన పదవికి ఎసరు వస్తుందని తప్పించిండు, బండి సంజయ్ని తప్పించిండు. విశ్లేషకులు అది కానీ ఒక రకమైన బయటకు వచ్చింది
సో ఒకసారి వీటిపైన కూడా చర్చ జరుగుతూ ఉంది కావాలని. మరి అందుకే రేవంత్ రెడ్డి గారు ఆ సాయం చేసిండనే మరి మొన్న జరిగినటువంటి ఓ మీటింగ్లో బడే బాయ్ అని చెప్పేసి సంబోధించిండ అన్న అంశాలు కూడా వెల్లువెత్తుతూ ఉన్నాయి. సో మొత్తానికి బీజేపీ మళ్ళా ఈ అంశాలన్నీ గమనిస్తే ఇప్పటికున్న కాంగ్రెస్ నాయకులంతా కూడా ముఖ్య నాయకులు, ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా కొంతమంది నాయకులంతా కూడా బీజేపీలోకి పోతారు, వాళ్ళ వాళ్ళ ప్యానెల్ అంతా సపరేట్ చేసుకుంటారు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. మరి నిప్పులేంది పొగొస్తుందా, నిప్పులేంది పొగొస్తుందా అని కొంతమంది, వట్టిగానే మాటలైతే రావు కదా అని ఇంకొంతమంది, ఇదంతా చర్చ నడుస్తూ ఉంది.
అని కొందరు అంటారు.
మరి ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో చూడాల్సినటువంటి అవసరం అయితే మనకున్నది, చూద్దాం. ఇంకోటి ఏంది, ఇక హస్తం ప్రచారం షూరాని ఒక దిక్కు, కమలం కార్యాచరణ జోరాని ఇంకో దిక్కు.
జోరు.
పది నుంచి పన్నెండు సీట్లు గెలవాలనే లక్ష్యంతో ముందుకెళ్లాలని నిర్ణయం. అత్యధిక ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలవాలనే వ్యూహం అయితే వీళ్ళు వేస్తున్నారు అన్నట్టుగా మనం ఇక్కడ వార్త కథనం.